ఫిల్మ్ ఇండస్ట్రీలో కొంతమంది క్రేజ్ ఎంత రాకెట్ స్పీడుతో పెరుగుతుందో అంతే స్పీడుగా పడిపోతుంటుంది. ఇలియానా, శ్రీలీల, ఇప్పుడు బుట్టబొమ్మ పూజా హెగ్డే. ఈ ముగ్గురు Tollywood లో ఎంత స్పీడుగా ఎదిగారో అంతే స్పీడుగా ఫ్లాపుల్ని ఎదుర్కొన్నారు. ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. దానికి కారణం వారు ఎంచుకున్న సినిమాలే. ఇలియానా రాకెట్ స్పీడుతో ఎదిగి అంతే స్పీడ్తో తెరమరుగైపోయింది. ఇప్పుడు ఆ పరిస్థితిని బుట్టబొమ్మ పూజా హెగ్డే ఎదుర్కొంటోంది. బ్యాక్కొటేషన్ DJ Duvvada Jagannadham బ్యాక్కొటేషన్ మూవీతో బిగ్ డైరెక్టర్ల దృష్టిని ఆకర్షించిన పూజా హెగ్డే అనతి కాలంలోనే వరుసగా క్రేజీ ఆఫర్లని దక్కించుకుని టాక్ ఆఫ్ the Tollywood గా నిలిచింది. బన్నీ అలవైకుంఠాపురం బ్యాక్కొటేషన్ వరకు అదే హవాని కొనసాగిస్తూ భారీగా డిమాండ్ చేసిన పూజా హెగ్డే ఆ తరువాత నుంచి వరుస ఫ్లాపుల్ని ఎదుర్కొంటూ కెరీర్ పరంగా ఎదురీదుతోంది. రాధేశ్యామ్, బీస్ట్, ఆచార్య, బాలీవుడ్లో సర్కస్, కిసీకి భాయ్ కిసీకి జాన్, దేవ వంటి సినిమాలతో వరుస ఫ్లాపుల్ని ఎదుర్కొని షాక్ ఇచ్చింది. ఈ సినిమాలతో పూజా హెగ్డే వరుసగా రికార్డు స్థాయిలో ఏడు ఫ్లాపుల్ని దక్కించుకోవడం గమనార్హం. తాజాగా సూర్య, కార్తీక్ సుబ్బరాజ్ల బ్యాక్కొటేషన్ రెట్రో బ్యాక్కొటేషన్ తోనూ ఫ్లాప్ని ఎదుర్కోవడంతో బుట్టబొమ్మ కెరీర్ ఇక అంతేనా అనే అనుమానాలు మొదలయ్యాయి. తాజా పరిణామాల నేపథ్యంలో పూజా హెగ్డేకు Tollywood, కోలీవుడ్, బాలీవుడ్లలో అవకాశాలు తగ్గే అవకాశం ఉందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తనని, తన కెరీర్ని కాపాడేది ఆ ఇద్దరే అనే చర్చ మొదలైంది. ఆ ఇద్దరు దళపతి Vijay, Raghava Lawrence. Vijay తన చివరి సినిమా బ్యాక్కొటేషన్ జ‌న నాయ‌గ‌న్ బ్యాక్కొటేషన్ చేస్తున్న విషయం తెలిసిందే. హెచ్ వినోద్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో Vijay కి జోడీగా బుట్టబొమ్మ నటిస్తోంది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ మూవీని వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమా ఫలితంపైనే పూజా హెగ్డే కెరీర్ ఆధారపడి ఉంది. ఇక ఈ మూవీ తరువాత Pooja Hegde horror thriller బ్యాక్కొటేషన్ Kanchana నాలుగు బ్యాక్కొటేషన్లో నటిస్తోంది. బ్యాక్కొటేషన్ కాంచన బ్యాక్కొటేషన్ ఫ్రాంచైజీలో భాగంగా Raghava Lawrence రూపొందిస్తున్న ఈ మూవీ కూడా పూజా హెగ్డేకు కీలకంగా మారింది. తొలిసారి తను చేస్తున్న హారర్ థ్రిల్లర్ కావడం, కాంచన సీక్వెల్ కావడంతో అందరి దృష్టి ఈ ప్రాజెక్ట్పై పడింది. బుట్టబొమ్మకు ఈ రెండు సినిమాలు హిట్ని అందిస్తే మరిన్ని సినిమాలు వచ్చే అవకాశముంది. లేదంటే ఇక కెరీర్ ముగిసినట్టే అని ఇన్సైడ్ టాక్.